Welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చిన్నవాడపల్లిలో భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన Eluru range IG Ashok Kumar. Konaseema Tirumala Chinavadapally దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమైన సందర్భంగా ఏర్పాట్లను Eluru range IG Ashok Kumar, SP Rahul Meena పరిశీలించారు. ముందుగా మాడవీధులు, పార్కింగ్ ప్రదేశం, క్యూ లైన్ల ఏర్పాటును చూసి భద్రతా ఏర్పాట్లపై ఆలయ ఉప కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావును అడిగి తెలుసుకున్నారు. అనంతరం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆయనకు వేద పండితులు ఆశీర్వచనం ఇచ్చారు. ఈ సందర్భంగా Eluru range IG Ashok Kumar వేలాది మంది భక్తులు తరలిరానున్న దృష్ట్యా ప్రత్యేక పోలీస్ బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి 13వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఏలూరు రేంజ్ పరిధిలోని పోలీస్ స్టేషన్లకు 800 మంది సిబ్బందిని నియమించినట్లు తెలిపారు. ఆయన వెంట Kothapeta DSP Sunkara Muralimohan, CI Vidyasagar, SI S Ramudu ఉన్నారు.
ఇలాగ దసరా అయిపోయిన వెంటనే శనివారం నాడు మనం 25,000 మంది వరకు భోజనం పెడతాం. ఇలాగ ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా ఈ పక్కనే ఉంది సార్. టోటల్గా కామన్ మ్యాన్ అంతా కూడా ఇలా వెళ్తాం సార్. జల స్నానాలు బోర్డు బోర్డు పెట్టామంటే 3 షిఫ్ట్లో కూడా డ్యూటీ ఉంది. అలా పడవలు కూడా పెట్టాం. ఇంకా మనకి 80,000 నుంచి 1,00,000 వరకు వస్తారు. వీళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తారు. ఈ రోజు నుంచి 9 రోజులు బ్రహ్మోత్సవాలు కాబట్టి ప్రతిరోజు కూడా మధ్య మధ్యలో ఎలా అయితే చేస్తారు. ఈలోపు
శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే
పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే
శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య
Okay sir. ఉందా?
శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈరోజు మొదలయ్యాయి. 9 రోజులు వైభవంగా జరుగుతాయి. ఇక్కడ ఆలయము డిప్యూటీ కమిషనర్ గారు వారి సిబ్బంది ఏర్పాట్లు చాలా చక్కగా చేస్తున్నారు. టెంపుల్ కూడా గత ఒక సంవత్సరం కాలంలో చాలా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి. మాడా వీధులు బాగా విశాలమయ్యాయి. Temple entry, exits, queue lines కానీ అన్నీ బాగా విశాలంగా చేశారు. దానివల్ల భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు జరుగుతున్నాయి. సో పోలీస్ శాఖ తరఫున కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో బందోబస్తు అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ శనివారాల పూట ఎక్కువ మంది జనాలు వస్తారు కాబట్టి, భక్తులు వస్తారు కాబట్టి ఆ రోజు అవసరమైతే ఎక్స్ట్రా ఫోర్స్ ఇచ్చి క్యూ లైన్స్ మేనేజ్మెంట్ కానీ, తర్వాత అన్నప్రసాదం దగ్గర కానీ, కార్ పార్కింగ్ ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ జామ్స్ కాకుండా అన్నీ ఒక ప్లాన్ ప్రకారము చేసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాం.